Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో చౌడకాయ తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం, అలాగే పెనం పెట్టుకున్నాం. చౌడకాయ తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం కొన్ని, జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డలు ఇలాగ చిన్నగా కోసుకోవాలి, సాల్ట్ కొంచెం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. వేసుకున్నాం కరివేపాకు, పసుపు వేసుకున్నాం, పసుపు కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాము. దీన్ని వేగనిద్దాము ఒక నిమిషం. ఈ చౌడకాయలు ఇలా ఒలుచుకొని పక్కన ఉడకబెట్టుకోవాలి ఉప్పు వేసుకొని. ఇది చూడండి, ఉడకబెట్టుకున్నాక ఇలా పిండేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా పిండుకోవాలి, బాగుంటుంది. ఇలా పిండేస్తే కసురు అనేది అంతా వెళ్ళిపోతుంది, ఫ్రై బాగుంటుంది. ఇలా బాగా పిండేసుకున్నాను. ఇలా పిండేసుకున్నాక తర్వాత వేగిందో చూద్దాం. ఇంకా వేగలేదు. చిన్న మంట పెట్టినా కదా నేను ఆ పిండుకుంటుంటే. ఇప్పుడు సోడకాయ వేసుకున్నాం, వేగిపోయింది. ఇవన్నీ ఇలా ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, శనగిత్తనాల పొడి వేసుకోవాలి. శనగిత్తనాలు వేయించుకొని, మిరపకాయలు వేయించుకొని, పొట్టి మిరపకాయలు, శనగిత్తనాలు, ఉప్పు అవి మిక్సీకి పట్టుకోవాలి.
తెల్లవాయలు.
తెల్లవాయలు, ఆ కారం పొడి ఇది. అది ఇది ఇంట్లోకి వేసుకున్నాం. శనగిత్తనాలు, ఒట్టి మిరపకాయలు, ఉప్పు, తెల్లవాయలు ఇవంతా వేయించుకొని ఇవన్నీ ఆడించుకోవాలి. రోలు ఉండేవాళ్ళు రోట్లో దంచుకోండి. ఇప్పుడు ఇవి కలుపుకోవాలి. మనం తగినంత కారం పొడి వేసుకొని, కొబ్బరి పొడి కానీ కొబ్బరి పొడి పచ్చిమిరపకాయలతో కానీ చేస్తారు. అది బాగుంటుంది, ఇది బాగుంటుంది, రెండు రకాలు చేస్తారు. దీంట్లోకి చపాతీ అయితే చాలా బాగుంటుంది. నేను చపాతీ చేస్తున్నాను. ఒక నిమిషం అలాగే ఉన్నిద్దాం మంట పెట్టి. మీరు ఉప్పు వేయలేదనుకుంటారు, ఎందుకంటే ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసింటాం దీంట్లోకి చౌడకాయలకి, ఇంకా కారం పొడిలోకి ఆ దాంట్లోకి ఉప్పు వేసింటాం. దీంట్లోకి ఉప్పు అవసరం లేదు, అదే సరిపోతుంది. ఇప్పుడైతే మన చౌడకాయ తాలింపు రెడీ అయిపోయింది.
మీరు ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe.